నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఆరు రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఇరవై ఒక్క పిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల రెండు వందల పది పిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల నాలుగు వందల ఇరవై పిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్ల ఆరు వందల ముప్పై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై నాలుగు దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఒక్క దినారు యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై రెండు దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దిన ఆరు రెండు వందల డెబ్భై ఆరు రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి యాభై పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దిన ఆరు రెండు వందల డెబ్బై ఆరు రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈ రోజు కువైట్లో ఉన్న దిన రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడులు ఎదుకలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న హింద్